ప్రజ్వల కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ,రెడ్ క్రాస్ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో క్యాన్సర్ పేషెంట్ల కోసం hair donation programme Indian Red Cross Society కార్యాలయంలో జరిగింది. నగరంపాలెంలోని రెడ్ క్రాస్ సొసైటీ కార్యాలయంలో హెయిర్ డొనేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కోశాధికారి రామచంద్రరాజు, జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్వి, జనచైతన్య వేదిక అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్యాన్సర్ పేషెంట్లకు కీమోథెరపీ ఇచ్చే సమయంలో జుట్టు రాలిపోతుందన్నారు. వారిలో ఆత్మన్యూన్యత భావాన్ని తొలగించేందుకు శిరీష్ విగ్గులు తయారు చేయించి ఇస్తున్నారని వెల్లడించారు. ఈ రోజు హెయిర్ డొనేట్ చేయడానికి 6 మహిళలు ముందుకు రావడం అభినందనీయమని అన్నారు. ఇటువంటి మంచి కార్యక్రమం చేపట్టిన ప్రజ్వల సొసైటీ అధ్యక్షురాలు శిరీషను అభినందించారు. ఈ కార్యక్రమంలో project director Srivani, hair donation trust నిర్వాహకులు శివ, శిరీష తదితరులు పాల్గొన్నారు.
శిరీష రెడ్ క్రాస్లో వాలంటీర్గా చాలా సంస్థల్లో తను యాక్టివిటీస్ చేస్తూ ఉంటుంది. కోవిడ్ టైంలో ఆ 2 సంవత్సరాలు కూడా కంప్లీట్గా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కూడా కంప్లీట్గా రెడ్ క్రాస్లో ఇన్వాల్వ్ అయ్యి చాలామందిని మోటివేట్ చేసి చాలామంది వాలంటీర్స్ వచ్చి పనిచేసేటట్టుగా ఎంతో లీడ్ తీసుకుని చేసింది. ఈరోజు మనం ఇక్కడ సమావేశమైన సందర్భం ఏమిటంటే, తను లీడ్ తీసుకుని క్యాన్సర్తో బాధపడుతున్న వారు ఈ ట్రీట్మెంట్ ఎప్పుడైతే ట్రీట్మెంట్ తీసుకుంటారో ఈ ట్రీట్మెంట్ వల్ల హెయిర్ లాస్ ఉంటుంది. సడన్గా హెయిర్ అంతా రాలిపోతుంది. కొన్ని రోజులకు కొంచెం సంవత్సరం తర్వాత అన్నీ బాగుంటే మళ్ళీ హెయిర్ వస్తుంది. కానీ ఈ లోపల వాళ్ళకి అరే మేము పేషెంట్ అయిపోయాం, నా జుట్టు అంతా ఊడిపోతుంది, నేను ఏమైపోతాను అనే భయం లేకుండా వాళ్ళకి ఆత్మస్థైర్యాన్ని కలిగించడానికి, ధైర్యాన్ని కలిగించడానికి విగ్ పెట్టుకుని జుట్టుని ఒక విగ్గా తయారు చేసి పెట్టుకుంటానికి అనుకూలంగా ఇవాళ శిరీష చొరవ తీసుకుని ఇట్లా డొనేట్ చేయడానికి చాలామందిని ఒప్పించి ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ చేత ఆ హెయిర్ డొనేషన్ గుంటూరులో మొదలు పెడుతున్నాం ఈరోజు. ఇది ఇవాళ మొదలు పెడుతున్న ఉద్దేశం ఎందుకంటే దీన్ని చూసి ఇంకెవరన్నా స్ఫూర్తి చెంది వాళ్ళు.
మిత్రులు రామచంద్రరాజు గారు, డాక్టర్ ఎస్ఎస్వి రమణ గారు, మేడం గారు, ముఖ్యంగా శిరీష్ గారు దాదాపు ఒక దశాబ్ద కాలంగా ఒక మంచి వాలంటీర్గా మంచి పనులు చేయటానికి ముందుకు వస్తూ అనేక మంచి కార్యక్రమాలు కోవిడ్ సమయంలో కానీ రెడ్ క్రాస్లో కానీ చేసి ఈరోజు క్యాన్సర్ వ్యాధి గ్రస్తులకి ఈ జుట్టుని విగ్ రూపంలో బహుకరించడం ద్వారా వారిలో ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మగౌరవాన్ని పెంపొందించడానికి కృషి చేస్తున్న శిరీష్ గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో ప్రేమగా పెంచుకున్న జుట్టుని క్యాన్సర్ వ్యాధి గ్రస్తుల కోసం ఉచితంగా బహుకరిస్తున్న అనేక మంది మహిళలకి ఇక్కడ విచ్చేశారు. వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రెడ్ క్రాస్ ప్రపంచవ్యాప్తంగా మంచి పేరుంది, ఇండియాలో మంచి పేరుంది. ముఖ్యంగా గుంటూరు రెడ్ క్రాస్ అంటే అటు రక్తదానంతో పాటు అనేక రకాలైన కార్యక్రమాలు. కోవిడ్ సమయంలో అయితే వారు చేసిన కార్యక్రమాలని మనం ఊహించలేము. అనేక మంది ఇబ్బంది పడుతున్నప్పుడు వారికి సహాయం చేయటం, వాళ్ళ ఆసుపత్రిలో జరిపించటం, వారికి కుటుంబానికి సరుకులు ఇవ్వటం, ఇలా రకరకాల కార్యక్రమాలు నిర్వహించటం, అమ్మా చారిటబుల్ ట్రస్ట్ లాంటి అనేక ట్రస్టులకి చేయూతగా ఉండటం, వీటన్నిటికీ ప్రధాన కారణం రామచంద్రరాజు గారు, రవి గారు, వారి యొక్క సమిష్టి కృషి కారణం అనుకుంటున్నాను. ఈరోజు రామచంద్రరాజు గారు రాష్ట్ర
అందరికీ శుభోదయం. ఇవాళ ఈ రెడ్ క్రాస్ ఈ బిల్డింగ్లో రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో శిరీష్ గారు వారి మిత్ర బృందం కలిసి ఈ క్యాన్సర్ రోగులకు ఎంతో ఆత్మస్థైర్యాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా కల్పించే ఒక గొప్ప వినూత్న కార్యక్రమాన్ని చేపట్టడం చాలా చాలా అభినందనీయం. ఈ వినూత్న కార్యక్రమం ఏంటంటే తలనీలాలు సమర్పించటం. మనకి బాగా తెలిసిన విషయము, చాలామంది భక్తులు వారి వారి దైవాలకు తలనీలాలు అర్పించటం. కానీ ఇవాళ ఒక వినూత్నమైన కార్యక్రమము, ఒక మానవత్వం పరిమళించే ఒక సేవా కార్యక్రమం.
ఇంకా విపులంగా చెప్పాలంటే మీకు తెలుసు, క్యాన్సర్ రోగులకు కీమోథెరపీ ఇచ్చినప్పుడు వారికి ఆ జుట్టంతా కూడా ఒక విగ్గులాగా ఊడొచ్చేస్తుంది. వాళ్ళకి ఆ సమయంలో చాలా ఆత్మ న్యూనతాభావం ఏర్పడుతుంది. వాళ్ళు డిప్రెషన్కి లోనవుతారు. వాళ్ళకి క్యాన్సర్ కన్నా కూడా చాలా బాధించే ఒక విషయం ఇది. అలాంటి ఆ విషయాన్ని తీసుకొని వాళ్ళకి ఒక సైకలాజికల్గా ఒక సపోర్టు, మీకు మేమున్నామని ఒక ధైర్యము ఇవ్వటమే ఈ తల నీలాలు. వీరిక్కడ ఒక ఆరుగురు మహిళలు వచ్చారు. ఈ మహిళలే నిజంగా ఈ సమాజానికి ఒక స్త్రీ శక్తి. మీకు తెలుసు కదా, స్త్రీ శక్తి ఈ సమాజాన్ని నడిపిస్తుందని నేను అనుకుంటాను. ఒక డాక్టర్గా మేము దాదాపు పిహెచ్సి డాక్టర్గా పనిచేస్తున్నప్పటి దగ్గర నుంచి మహిళ ఆరోగ్యము, కుటుంబ ఆరోగ్యము, కుటుంబ ఆరోగ్యము, సమాజ ఆరోగ్యము, సమాజం అప్పుడే బలంగా ఉంటుందని చెప్పే మా అందరికీ ఆ తర్వాత ఈ ఆర్గాన్ డొనేషన్లో కూడా చాలాసార్లు మహిళలే ముందుకు రావటం.